Hi, welcome to the channel SabbuPrinceOfPersia. ఇది వచ్చి episode four, palace balcony. Palace బయట ఏం జరుగుతుందో చూద్దాం. ఇప్పుడు చూస్తూ ఈ వీడియో యొక్క ట్రైలర్. ఈ ట్రైలర్ అయిపోయినాక ముందు ముందు వీడియోలు చూడండి, చాలా బాగుంటుంది వీడియో అయితే. ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్. సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆన్లో ఉంచుకోండి. ముందు ముందు వీడియోల కోసం చాలా బాగుంటుంది.
మనం లాస్ట్ గేమ్ ఎక్కడి నుంచి సేవ్ చేసినామో అక్కడ నుంచి ఆడదాం. Load save game. Last time వచ్చి the streets of Babylon నుంచి బేబిలాన్లో స్టాప్ చేసాం. ఇప్పుడు ఆ నుంచి పోదాం, ఏం జరుగుతుందో చూద్దాం. నాకు తెలిసి చాలా పెద్ద ఎపిసోడ్ అనుకుంటా, ఏమవుతుందో చూడాలా. చాలా కన్ఫ్యూజన్గా ఉంటుంది ఇది. నేనైతే నాలుగు సార్లు ఆడా. క్యూ ప్రెస్ చేస్తే జూమ్ అవుతుంది. వాడు వస్తున్నాడు, జాగ్రత్తగా చూసి సి ప్రెస్ చేసి చంపుతాం. ఎయ్ ఎయ్ వీడు పోయిండు, ఇంకా బాణాలోడు ఉన్నాడు, వాడిని చంపుదాం. బాణాలోడు ఇక్కడ వచ్చి జాగ్రత్తగా వెళ్ళాల. జాగ్రత్తగా వెళ్ళి స్పేస్ ఇక్కడ చూపిస్తామంటాడు, run up the wall and press space to jump from wall to wall. Q press చేస్తే ఉంటాయి పెడల్స్ ఉన్నాయి చూడండి, కనబడుతుంది. సేమా? ఓకే, అటు సైడ్ వెళ్ళాల. పైన ఉంది దారి, పైకి వెళ్ళి
Where is kind Asha, who would stand before her stall selling fruits and flowers?
ఈ పెడల్స్ పైన నడుచుకుంటూ పోవాల. జాగ్రత్తగా నడవాల, లేదంటే కింద పడిపోతాడు.
Or the errant children making trouble as all young ones do? Gone. All gone.
Yes, gone. Same jump, అదేలాగా jump. చాలా పెడల్స్ వస్తుంటాయి ఈ ఎపిసోడ్లో మాత్రం. కింద చూడు, కింద చూ కింద చూద్దామా? చూడు ఎలాగుందో కింద. లాస్ట్ టైం ఇక్కడ నేను చాలాసార్లు అవుట్ అయ్యాను. నాకు తెలిసి ఎలా వెళ్ళాలంటే ఎలా వెళ్ళాలో ట్రై చేయాలి. ఇప్పుడు వెతకాల దారి. ఇందాక అలాగొచ్చా అలాగొచ్చా అలా ఆడేదో పెడల్ లాగా ఉంది చూడండి ఇంకో వాళ్ళ దగ్గర, దానికి ట్రై చేద్దాం. అది దొరికింది. క్యూ ప్రెస్ చేయమంటుంది. ఓకే, వీడి కింద ఉన్నాడు కాబట్టి సి ప్రెస్ చేసామంటే ఇంకో పెడల్ పైన దిగుతాడు. ఇద్దరు ఉన్నారు ఇక్కడ. ఎక్కు ఎక్కి చంపు అండి పైన. ఆ కత్తికి పవర్ అయిపోయింది. చిన్న కత్తి వేద్దాం. చాలు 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 చాలు, తీసుకున్నాడు. చూడు ఎన్ని పెడల్స్ వస్తున్నాయో, వస్తానే ఉన్నాయి. చూడు కింద జలపాతాలు పారుతున్నాయి. పెడల్ ఉంది కదా, ఇప్పుడు మనం అటు సైడ్ వెళ్ళాలి. అటు సైడ్ వెళ్ళేకి దీ ఇక్కడ పెడల్ పైన జంప్ చేసి ఇక్కడ వచ్చి ప్రెస్ ప్రెస్ చేసి ఎక్కలేడు. సో పాక్కుంటూ పోవడమే. పాక్కుంటూ పోయేసి దీనిపైన ఎక్కి దానికి జంప్ చేసి ఆడుంది దారి, అక్కడ అక్కడ జంప్ చేయాలి.
అరుపులు వినపడుతుంది చూడు, ప్రజల అరుపులు అవి. ఆడుంది పెడలు, ఆడుంది కనబడుతుంది మనకి పెడలు. అదిగో ఆ పెడల పైన దూకాలి ఇప్పుడు. అస్ దూకిండు. ఇప్పుడు ఇలాగొచ్చి వాల్ పైన ఇచ్చి స్పేస్ నొక్కాలన్నమాట. వాల్ పైన దూకి స్పేస్ నొక్కుతూ ఆ పెడలకి చేరుకోవాలి. అది అట్లా చేరుకోవాలి. అక్కడ ఉంది చూడు సేవ్ గేమ్. అమ్మో కొంచెం ఉంటే జర్రుంటే పోతున్నాడే. అది ఇక్కడ సేవ్ చేసేసే.
Is this where I should resume the tale next time? Good.
Yes,
This is a fine place to start the tale next.
save.
Thank you for watching. Like చేసుకోండి, అలాగే కమెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.